విశాఖ కేంద్రంగా ఏర్పాటు అవుతున్నటువంటి రైల్వే జోన్కి కార్యాలయం ఎట్టకేలకు సిద్ధమైంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి డెక్ కార్యాలయం, డెక్ బిల్డింగ్లోనే ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. విఎంఆర్డిఏ నిర్మించినటువంటి ఈ బిల్డింగ్లోని ఆరు ఏడు అంతస్తుల్లోని, అంటే రెండు అంతస్తుల్లోని ఈ యొక్క దక్షిణ కోస్తా రైల్వే జోన్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే దక్షిణ కోస్తా రైల్వే జోన్ జీఎం సందీప్ మాథూర్ కూడా ఈ యొక్క భవనాన్ని పరిశీలించి ఇందులో రెండు ఫ్లోర్లను ఖరారు చేయడం జరిగింది. మరో వారం రోజుల్లో దీనికి సంబంధించి విఎంఆర్డిఏకి అలాగే రైల్వే శాఖ ఇద్దరు ఇద్దరి మధ్య కూడా ఎంఓయూ కూడా కుదరబోతుంది. ఈ బిల్డింగ్లోని దాదాపుగా నాలుగు వందల యాభై కార్లు, ఇంకా ఏదైతే ఆరు వందల ద్విచక్ర వాహనాలు కూడా పార్కింగ్ సదుపాయం కూడా ఉన్న నేపథ్యంలో ఈ భవనాన్ని ప్రస్తుతం తాత్కాలికంగా ఇందులోని దక్షిణ కోస్తా రైల్వే జోన్ కార్యకలాపాలు సాగించేందుకని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం నలభై ఐదు రోజుల్లోనే పూర్తిగా ఇందులో ఫర్నిచరు అన్నీ మొత్తం కూడా ఏర్పాటు చేసి దసరా కల్లా పూర్తిగా ఇందులోని కార్యకలాపాలు ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ సొంత భవనం ఏదైతే ఉందో అది దానికి ప్రభుత్వం ఇక్కడ స్థలం కేటాయించింది. అదేది ఎక్కడంటే విశాఖ నగరంలోని ముడసర్లో ప్రాంతంలో దీనికి స్థలం కేటాయించడం జరిగింది. అక్కడ కార్యాలయ భవనం నిర్మాణం సంబంధించి పనులు కూడా శరవేగంగా పూర్తవుతున్నాయి. అది పూర్తయ్యే లోపు ఈ డెక్ భవనం నుంచే సేవలు అందించనున్నారు. ఇందులో మొదట ఒక ఫ్లోర్ను పరిశీలించగా అది సరిపోదని భావించి తర్వాత ఇందులో రెండు ఫ్లోర్లు తీసుకోవాలని నిర్ణయించారు. మొత్తం ఈ రెండు ఫ్లోర్లు కలిపి నలభై ఒక్క వేల ఐదు వందల చదరపు అడుగుల స్థలాన్ని మొత్తం దీన్ని కేటాయించుకోవడం జరిగింది. ఇందులోనే సుమారు నాలుగు వందల యాభై కారు పార్కింగ్, ఇంకా ద్విచక్ర వాహనాలు ఆరు వందల వరకు కూడా పెట్టుకున్న సదుపాయం ఉన్న నేపథ్యంలో దీన్ని ఇక్కడ చూస్ చేసుకోవడం జరిగింది. గతంలో భువనేశ్వర్ కేంద్రంగా ఏర్పడినటువంటి అప్పుడు తూర్పు కోస్తా రైల్వే జోన్ కూడా పూర్తి స్థాయి కార్యకలాపాలు తాత్కాలిక భవనంలోనే సుమారుగా ఒక రెండేళ్ల పాటు వాళ్ళు అక్కడ నిర్వహించుకోవడం జరిగింది. అదే మాదిరిగా ఇప్పుడు విశాఖలో కూడా ఇక్కడ సొంత భవనం పూర్తయ్యేలోపు తాత్కాలికంగా విఎంఆర్డిఏ నిర్మించినటువంటి the deck భవనంలోనే ఏర్పాటు చేయబోతున్నారు. ఇంకా అదేవిధంగా ఈ ఏదైతే సవరించిన railway zone D P R railway board ఇటీవల ఆమోదం తెలిపింది. అందులోని కొత్తగా జీఎం పోస్టు మినహా మరి ఏ పోస్టులపై స్పష్టత ఇంకా ఇవ్వలేదు. అయితే కొత్త జోన్ ప్రధాన కేంద్రం విశాఖ డివిజన్ అవసరమైన సిబ్బంది కోసం చేసిన ప్రతిపాదనను ఆమోదం తెలిపారు. ఆయా సెక్షన్లో ఎక్కడ పనిచేస్తున్న అధికారులు సిబ్బంది అక్కడే ఉండే విధంగా కూడా ఇక్కడ రూపొందించడం జరిగింది. క్షేత్రస్థాయి సిబ్బందిని మార్చే అవకాశం కూడా ఉంది. అధికారుల కోసం నివాసాలను అద్దెకు తీసుకోవాలనే ప్రతిపాదన కూడా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇంకా జీఎం కార్యాలయంతో పాటు అనుబంధంగా పదిహేను మంది ప్రిన్సిపల్ హెచ్ఓడీల కార్యాలయాలు కూడా ఇందులోనే రాబోతున్నాయి. ఇప్పటికే దక్షిణ కోస్తా zone principal chief mechanical engineering Amit గుప్తాను నియమిస్తూ రైల్వే బోర్డు ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. కొద్ది రోజుల్లోనే టెలికాం, సివిల్ కమ్యూనికేషన్ ఇతర విభాగాల ప్రిన్సిపల్ హెచ్ఓడీల నియామకాలు కూడా చేపట్టబోతున్నారు. దీనికి అదనంగా మరో ముప్పై మంది అధికారులు, వెయ్యి మంది ఉద్యోగులు ఇందులో కార్యకలాపాలు చే చేపట్టబోతున్నారు. మొత్తానికి విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏదైతే ఉందో దానికోసం భవనం అయితే తాత్కాలిక భవనం ఇప్పుడు ఈ డెక్ దాంట్లోనే ప్రారంభించడం నేపథ్యంలోనే ఇంకా జోన్ కార్యకలాపాలు కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రారంభం అవుతాయని చెప్పి అంచనా వేయడం జరుగుతుంది. ఈ జోన్ కార్యాలయం కనుక ప్రారంభం అయితే మాత్రం ఇంకా రైల్వే అధికారులతో ఇక్కడ నిత్యం బిజీగా ఉంటుంది. గతంలో అంతా కూడా మనకి ఏ రైల్వే అవసరం వచ్చినా సరే భువనేశ్వర్ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు మనకు విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటైన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు కూడా పెద్ద ఎత్తున అవకాశాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు. దీని మీద తాత్కాలికంగా ఇంకా ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా చాలామంది ఉపాధి పొందే అవకాశం అయితే ఉంది. సో దీని మీద ప్రజలంతా కూడా చాలా ఆశలు పెట్టుకున్నారు. ఉత్తరాంధ్ర ప్రజలు కళ్ళ కంటున్నారు, ఎందుకంటే విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ కావాలని. దాన్ని ఇప్పుడు ఐదేళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం మనకు విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ కేటాయించడం జరిగింది. మొత్తానికి ఇప్పుడు మళ్ళీ సొంత భవనం నిర్మించుకునే పనిలో ఉన్నారు. ప్రస్తుతం తాత్కాలిక కార్యాలయాలు అయితే మాత్రం ఈ భవనంలోనే ఏర్పాటు కాబోతున్నాయి. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.